Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Prakasam జిల్లా వెలుగొండ స్వామి వెంగ వెలుగొండ వెంకటేశ్వర స్వామి దగ్గర ఈరోజు వెలుగొండ వెంకటేశ్వర స్వామి సీనియర్ తిరునాళ్ళ మహోత్సవంగా ఈ వెలుగొండ వెంకటేశ్వర స్వామి దగ్గర సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి ఇవి. సింహ లయన్. ఈరోజు ఈ వెలుగొండ వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలో ఈరోజు సీనియర్స్ విభాగం ఆడడానికి వచ్చాయండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వెలుగొండ వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలో మొదటి బహుమతి ఎవరు కైవసం చేసుకుంటారో ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ కింద కామెంట్స్లో తెలపండి friends. Simha and lion friends, ఈ వెలుగొండ స్వామి దగ్గర ఈ ప్రాంగణంలో ఎవరు ఈరోజు ఆ సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ కింద కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. మోర్జంపాడు గ్రామంలో సీనియర్స్ విభాగంలో ఈ జత మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్ అండి. మోర్జంపాడు గ్రామంలో సీనియర్స్ విభాగంలో ఈ జత మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
సీనియర్స్ విభాగంలో పాల్గొనే రైతులు కోర్టు.